Praise the Lord, hallelujah. ప్రతి ఉదయం వేకువనే లేచి దేవుని వాగ్దానములు వినుచున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు తెలియజేయుచున్నాను. ఈ దినమునకు ఏర్పాటు చేయబడిన వాక్య భాగము పరిశుద్ధ గ్రంథము నుండి సామెతల గ్రంథము పదహారవ అధ్యాయము పదహారవ వచనం. అపరంజిని సంపాదించుట కంటే జ్ఞానమును సంపాదించుట ఎంతో శ్రేష్టము. వెండిని సంపాదించుట కంటే తెలివిని సంపాదించుట ఎంతో మేలు. ఆమెన్, హల్లెలూయా. దావీదు కుమారుడైన సొలొమోను రాజుగారు వాక్యము ద్వారా ఈ విధముగా తెలియజేస్తున్నారు. వెండి బంగారములు సంపాదించుకొనుట కంటే తెలివి జ్ఞానము సంపాదించుట ఎంతో మేలు, ఎంతో శ్రేష్టము. బంగారము సంపాదించుట కంటే జ్ఞానము సంపాదించుట ఎంతో శ్రేష్టము. వెండిని సంపాదించుట కంటే తెలివిని సంపాదించుట ఎంతో మేలు. క్రైస్తవులమైన మనము ఏమి సంపాదించాలో ఏమి సంపాదించకూడదో దేవుడు తెలియజేయుచున్నారు. మరి మన నిజ జీవితానికి అవసరమైనవి సమకూర్చుకోవాలి, కానీ అదే వ్యసనము కాకూడదు. ఉదయము లేచినది మొదలు నిద్రించే వరకు కొంతమంది పేరాశ గలవారు, దురాశ గలవారు, ధన వ్యామోహము గలవారు డబ్బులు ఎలా సంపాదించాలి, ఏ మార్గములో వెళితే డబ్బులు సంపాదించగలము అని ఆలోచించి దేవుని వాక్యమునకు వ్యతిరేకముగా సంపాదిస్తున్నారు. దొంగతనాలకు పాల్పడుతున్నారు, అమాయకులను దోచుకుంటున్నారు, అక్రమంగా డబ్బులు సంపాదిస్తున్నారు, చెడు కార్యాలు జరిగించి డబ్బులు సంపాదిస్తున్నారు. మరి నిజముగా క్రైస్తవునికి ధనాపేక్ష ఉండవచ్చా? క్రైస్తవునికి ధనాపేక్ష ఉన్నట్లయితే వారు నామకార్థ క్రైస్తవులే, వేషధారులే. మరి క్రీస్తునందున్న వారము ఏమి సంపాదించాలి? జ్ఞానము సంపాదించాలి, తెలివి, వివేచన, జ్ఞానము సంపాదించాలి, బుద్ధిని సంపాదించుకోవాలి. యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుట తెలివికి మూలము. యెహోవాయే జ్ఞానము ఇచ్చువాడు. తెలివి జ్ఞానములు మన దేవుని దగ్గరనే ఉన్నవి. దేవుడిని వెదికి దేవుని జ్ఞానము తెలివి సంపాదించుకుందాం. దేవుని కాపుదల మనకు మన కుటుంబాలకు తోడైయుండునుగాక. ఆమెన్. ప్రార్థన. కృపా సత్య సంపూర్ణుడా, మీ ఘనమైన ఉన్నతమైన నామమునకు వేలాది వందనాలు స్తుతులు చెల్లించున్నాము తండ్రి. మీరు గొప్ప దేవుడు, శక్తివంతుడు, సర్వాధికారి తండ్రి, మీకు స్తోత్రములు. ఈ వేకువనే లేచి ఎందరైతే మీ వాక్యము విని అంగీకరించి ఉన్నారో అట్టి బిడ్డలనందరినీ దీవించండి, ఆశీర్వదించండి. రక్షణ లేని బిడ్డలకు మారు మనసు దయచేయండి. మీ యొక్క వాక్యము అంగీకరించి వారు మీ వాక్యానుసారంగా జీవించే కృప దయచేయండి.
ఆపదలో ఉన్న వారిని విడిపించండి. ఎటువంటి ఆపదలు వారి దరిచేరకుండా మీ కృపా కాపుదల దయచేయండి. కన్నీటిలో ఉన్న బిడ్డల యొక్క కన్నీరు తుడిచివేయండి. వారు కోల్పోయినవన్నీ తిరిగి పొందులాగున మీ కృప ఉంచండి. వారికున్న వ్యాధి బాధల నుండి విడుదల దయచేయండి. దుఃఖంలో ఉన్న వారిని ఓదార్చండి. ఉద్యోగాలు లేని బిడ్డలకు సరైన ఉద్యోగాలు దయచేయండి. శారీరక బలహీనతల నుండి విడుదల దయచేయండి. ఎవరి చేతిలో మోసగించబడ్డారో వారు కోల్పోయినవన్నీ తిరిగి పొందులాగున మీ కృప ఉంచండి. కఠినాత్ములను మార్చండి. మోసగాళ్లను మార్చండి. అక్రమంగా సంపాదించుట సరి అయినది కాదు అని వారు తెలుసుకునేలాగున మీ కృప ఉంచండి. మీ ప్రియ బిడ్డలు ఎక్కడైతే అవమానపరచబడి వేదనకు గురి అయ్యారో అక్కడే వారిని ఉన్నతమైన స్థితిలో నిలబెట్టండి. పిల్లల చదువుల్లో రాకపోకల్లో మీకు కాపుదల దయచేయండి. ఉద్యోగస్తులను, వ్యాపారస్తులను, కూలి పని వారిని కాపాడండి. వారు చేస్తున్న పనుల్లో రాకపోకల్లో మీకు కాపుదల దయచేయండి. త్రాగుబోతులను మార్చండి. వారు చేస్తున్న పని తప్పు అని తెలుసుకొని వారి త్రాగుడు వ్యసనము విడిచిపెట్టి కుటుంబానికి ఆసరగా నిలబడి కుటుంబాన్ని పోషించుకునే సామర్థ్యత దయచేయండి. వికలాంగులను కాపాడండి. వారికి సహాయము అందులాగున మీ కృప ఉంచండి. దీనులను కాపాడండి. అమాయకులను కాపాడండి. బీదలను కనికరించండి. వారికి కావలసిన ఆర్థిక వనరులు సమకూర్చండి. ఈ కొద్ది మనవులు ప్రభువైన యేసుక్రీస్తు పేర వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్. విన్న వాక్యము దీవెనకరంగా ఉన్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సహోదరుడు Kola Daniel. God bless you.